Telugu Desam party Chandrababu Naidu graph పడిపోయింది, అత్యంత చెత్త ప్రభుత్వం అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఇదో ఒక పాట కూడా విన్నా నేను, ఏ విధంగా మీరు కార్యకర్తలను చూస్తున్నారు, మీ నాయకుడు ఒకటి పెట్టాడు తెలుగుదేశం వాడే మీడియాలో, మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా మీ ఆలోచన విధానం ఉంది అని చెప్పి. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఆర్థిక పురోగతి లేదు, శాంతి భద్రతల పరిస్థితి మరి ఘోరంగా తయారైంది. ఈరోజు శాంతి భద్రతల పరిస్థితికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక నివేదిక విడుదల చేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అట్ట అడుగున చిట్ట చివర ఉంది కింద. దాని అర్థమైంది, ప్రభుత్వం పూర్తిగా పోయింది, వైఫల్యం చెందింది. రాష్ట్ర పోలీసుల పని ఏ విధంగా ఉందనేటువంటిది దేశంలోనే అధ్వానంగా ఉంది అని చెప్పి ఈరోజు అంతకన్నా అందరికన్నా కింద స్థాయిలో ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందా అని చెప్పి పేదలు, రైతు, మధ్యతరగతి వర్గాలు, ప్రజలు అందరూ ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్కి రోజు రోజు గ్రాఫ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంటే మీరు 2019-24 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు చేసినటువంటి మేలును గుర్తుంచుకున్నారు కాబట్టి ఈరోజు మరలా తిరిగి ఆ ప్రభుత్వం, ఆ నాయకత్వం రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనాలు వెళ్తున్నారు. కోవిడ్ లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటున్నారు, వాటి గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ, అభిమానం ఈరోజు చెక్కు చెదరనటువంటి ఆత్మవిశ్వాసం ఆయన ప్రతి ఒక్కడు హృదయాలు నింపగలిగాడు. కాబట్టి ఈరోజు వాళ్ళ ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం పెళ్ళుబుకుతుంది. కాబట్టి ఈరోజు ఆ స్థాయిలో వస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు వాడు 100 జన్మలైతే ఆ రోజు రాడు. అందుకనే చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, పాచిపోయినటువంటి తన పాత కుట్రలు ఏదైతే ఉన్నాయో 2014 ముందు పెట్టినటువంటివి అవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి తీసుకొచ్చి ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో ఏదైతే కుట్రలు, విష ప్రచారాలు చేశాడో, ఏదైతే తప్పుడు విధానాలకు పదును పెట్టి మళ్ళా వాటిని జనంలోకి వదిలేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మరలా దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో ఈరోజు సిబిఐ కోర్టుకు రాగానే ఏదైతే గతంలో జరిగినటువంటివన్నీ ఒక్కసారి వల్లివేయడం, లేనిపోయినటువంటి దుష్ప్రచారాలు అందరికీ దిగడం, కేసులు పెడుతుంటారు, సోషల్ మీడియాలో అరెస్టులు చేస్తుంటారు, ఎక్కడికి పోతే అక్కడ కణిచి వేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి పోతుంటే దాని మీద తప్పుడు ప్రచారాలతో ఏదో రకరకాలైనటువంటివన్నీ మీరు వండి వారుస్తుంటారు. కాబట్టి ఎప్పుడు ఈ ప్రచారాలు కుదరవనుకున్నాడేమో, ఇది సాధ్యం కాదు, జనాలేమో జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ తగ్గడం లేదు, మన అన్ని పాత పడిపోయినాయి, మొద్దుబారిపోయినాయి, మన కత్తులేమి తెగటం లేదు అనుకున్నాడేమో, కొత్త కత్తులకి పాత కత్తులు తీసి వాటికి మరలా సానబెట్టడం ప్రారంభించాడు. దానిలో భాగమే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు వెళ్ళినప్పుడు చంద్రబాబు వాడినటువంటి అనేక రకాలైనటువంటి.